నమస్కారం, ఏపీ జర్నలిజానికి స్వాగతం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఒకే ఒక్క విషయం చర్చనీయాంశంగా మారింది. అది ముఖ్యంగా మాజీ క్రికెటర్ అశ్విన్ జాతీయ భాష హిందీ కాదు, అది కేవలం అధికార భాష మాత్రమే అని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. తమిళనాడులోని ఒక ప్రైవేట్ విశ్వవిద్యాలయంలో స్నాతకోత్సవం సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న అశ్విని ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజం చెప్పాలి అంటే మాజీ క్రికెటర్ అశ్విని చేసిన వ్యాఖ్యలు నిజమైనవే, అందులో ఆందోళన చెందాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఆయన వాస్తవమే మాట్లాడారు. అవేమీ వివాదాస్పద వ్యాఖ్యలు కూడా కాదు. చాలా చోట్ల ఏదేదో వివాదాస్పద వ్యాఖ్యలు అన్నట్లు చిత్రీకరిస్తున్నారు. అవి వివాదాస్పదమైనవి ఏమీ కాదు. భారత రాజ్యాంగాన్ని ఒక్కసారి మనం పరిశీలిస్తే, అంటే రాజ్యాంగంపై అవగాహన ఉంటే ఆ విషయం మనకు స్పష్టంగా తెలిసిపోతుంది. రాజ్యాంగంలోని 342, 343వ ప్రకరణం ప్రకారం మనం చూసినట్లయితే, సో భారతదేశానికి ఒక జాతీయ భాష అంటూ ఏదీ లేదు, పెట్టుకోలేదు మనం. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం మన సూత్రం. భిన్న మతాలు, భిన్న జాతులు, భిన్న సంస్కృతులు, భిన్న భాషలు ఉన్న దేశం మనది. భిన్న భాషలు ఉండటం వల్ల ఒక భాషకు ప్రాధాన్యత ఇచ్చి జాతీయ భాషకు పెట్టాలి అన్న ఆలోచనకి మన పెద్దలు ఫుల్ స్టాప్ పెట్టారు. అయితే ప్రారంభం నుంచి కూడా ఇంగ్లీష్ అనేది అధికార భాషగా వస్తూ వచ్చింది. కానీ రాజ్యాంగంలో మనం పెట్టుకున్న దాని ప్రకారము ఆ ఆంగ్ల భాష 15 సంవత్సరాల వరకే అధికార భాష అని చెప్పారు. అందుకే 1965 సంవత్సరంలో ఆంగ్ల భాషని అధికార భాష నుంచి పక్కకు తప్పించారు. అయితే అప్పుడు అసలు సమస్య వచ్చింది, ఏ భాష జాతీయ స్థాయిలో ఉండాలి. అయితే దానికి దక్షిణాది రాష్ట్రాలు ఏవి కూడా హిందీని జాతీయ భాషగా చేయడానికి అంగీకరించలేదు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అధికార భాషగా హిందీని పెట్టుకున్నారు, మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా అధికార భాషలు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్ర మాతృభాషను పెట్టుకోవచ్చు అని చెప్పారు. దీని ప్రకారము రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో మొత్తం 22 భాషల్ని అధికార భాషలుగా గుర్తించడం అనేది జరిగింది. వాస్తవానికి భారతదేశంలో భాషలు, సంస్కృతులు ఎక్కువ. అయితే సుమారు 270 వరకు కూడా మాతృభాషలు ఉన్నాయి. అయితే వాటిల్లో 22 భాషల్ని మాత్రమే గుర్తించి రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో పెట్టుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉంది, అధికార భాష తెలుగు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది, అధికార భాష తెలుగు. అదే తమిళనాడు రాష్ట్రం ఉంది, అధికార భాష తమిళం. ఇలాగ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అన్నది అధికార భాష పెట్టుకోవడం అనేది జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం అంటే శాసనశాఖ కార్యనిర్వాహక శాఖలు అధికార భాషగా హిందీని పెట్టుకున్నప్పటికీ కూడా సుప్రీంకోర్టు మాత్రము అధికార భాష ఇంగ్లీష్ మాత్రమే. ఈ విషయాలు కూడా రాజ్యాంగంలో స్పష్టంగానే రాసుకున్నాము. అయితే చాలామందికి ఈ విషయం తెలియక హిందీని జాతీయ భాషగా భావిస్తున్నారు. అది జాతీయ భాష కాదు. అయితే కేంద్ర భాష హిందీ కాబట్టి అది కూడా ఏంటి, దేవనాగరి లిపిలో ఉన్న హిందీ భాష అన్నాడే తప్ప మరొకటి కూడా అనలేదు. దీంతో కేంద్ర ప్రభుత్వం తన ఆధీనంలో ఉన్నటువంటి దూరదర్శన్ కావచ్చు, తన ఆధీనంలో ఉన్న ఆల్ ఇండియా రేడియో ఆకాశవాణి కావచ్చు, ఇలాగ పోస్ట్ ఆఫీస్ తపాలా శాఖ కావచ్చు, రైల్వే కావచ్చు, తన భాష అయిన హిందీని అన్ని రాష్ట్రాల్లో జొప్పిస్తూ వచ్చింది. అయితే దీన్నే దక్షిణాది రాష్ట్రాలు ఏమంటున్నాయంటే హిందీ భాషని బలవంతంగా రుద్దుతున్నారు అంటున్నారు. అది వాస్తవమే. సో ఇక్కడ ఈ సమస్య పరిష్కరించాలన్న ఉద్దేశంతో 1972లోనే త్రిభాషా సూత్రాన్ని తీసుకొచ్చారు. అంటే దీని ప్రకారం ఏమిటి, సో ఇప్పుడు ప్రథమ భాష దేశంలో ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటంటే ఇంగ్లీషు. సో ఆ ద్వితీయ భాష ఏంటి, ఇప్పుడు చెప్పిన 22 లాంగ్వేజ్లు ఏదో ఒకటి తీసుకోవచ్చు. అయితే దీనికోసం ఏమన్నారంటే దక్షిణాది రాష్ట్రాల్లో ప్రజలందరికీ కూడా 10వ తరగతి వరకు కూడా హిందీ నేర్పండి అన్నారు. సో అందుకనే ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి 10వ తరగతి వరకు హిందీ ఉంది. అయితే హిందీకి మామూలు మినిమం మార్కులు వస్తే చాలు పాస్ చేయమని చెప్పేశారు. దీనికి ప్రతిగా ఉత్తరాది రాష్ట్రాల్లో దక్షిణాది భాషలైనటువంటి తమిళం కానీ, తెలుగు కానీ, కన్నడ కానీ ఏదో ఒకటి అక్కడ వాళ్ళకి నేర్పాలి. అయితే ఉత్తరాది పాఠశాలల్లో చాలా రాష్ట్రాలు ఏం చేశాయంటే దక్షిణాది భాషలు నేర్పడం మానేశాయి. ఇది తెలుసుకున్నటువంటి తమిళనాడే కావచ్చు, కర్ణాటకే కావచ్చు, కేరళ కావచ్చు, వాళ్ళు కూడా హిందీని చెప్పించడం మానేశారు. అయితే ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే మనకి ఈ పరిస్థితి దాపురించింది. అయితే ఇక్కడ అందుకనే భాషా ప్రయుక్త రాష్ట్రాల ప్రకారమే 1956లో మనకి అప్పట్లో తొలుత 14 రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు మనకి 29 రాష్ట్రాలు ఉన్నాయి. అసలు రాష్ట్రాలు ఏర్పడిందే భాషా ప్రయుక్తం. మనదేంటి సమాఖ్య ప్రభుత్వము, అంటే రాష్ట్రాలతో కూడిన కేంద్ర ప్రభుత్వమే తప్ప కేంద్ర ప్రభుత్వంతో కూడిన రాష్ట్రాలు మాత్రం కాదు. అంటే ఏ రాష్ట్రానికి ఉన్న అధికార భాషని ఆ రాష్ట్రం వాళ్ళు పెంపొందించుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, అభివృద్ధి చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరు కూడా ఈ భాషలోనే మాట్లాడాలి అనే హక్కు ఎవరికీ కూడా లేదు. ఏ రాష్ట్రంలో ఉన్నా గుర్తించిన 22 భాషల్లో ఏదో ఒక భాషలో స్వయంగా దరఖాస్తు ఇచ్చుకోవచ్చు, మాట్లాడవచ్చు. ఇలాగే మాట్లాడాలి, అలాగే చేయాలని చెప్పే హక్కు ఎవరికీ లేదు. అంతెందుకు, ఇటీవల కాలంలోనే మన హోంమంత్రి Amit Shah one nation one language, ఒక జాతి ఒక భాష అన్న నినాదం తీసుకొచ్చి ఆ తర్వాత నాలుక ఖర్చుకుని అదేమీ లేదు, ఏ భాషకి ఆ భాషే, 22 భాషలకి గుర్తింపు ఉంది అని చెప్పడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో మాజీ క్రికెటర్ అశ్విన్ ఏ విషయం అయితే చెప్పారో అది చెప్పింది అక్షర సత్యం.
సో అది స్పష్టంగా మనకి ప్రకరణం 343లో కూడా చెప్పారు. మన దేశానికి జాతీయ భాష అనేది లేదు, ఇది హిందీ అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికార భాష మాత్రమే. సో మళ్ళీ మరొక విషయంతో మీ ముందు ఉంటాం. అంతవరకు కూడా సెలవు.